కర్నూలు జిల్లాలో ఏర్పాటు చేసిన ప్రభుత్వ ఇఫ్తార్ విందులో సీఎం చంద్రబాబు ఓట్ల రాజకీయం చూపించారు. నంద్యాల రాజకీయం మరింత రసవత్తరంగా మారింది. నంద్యాల ఉప ఎన్నికల్లో tdp తరపున bramhananda reddy ని గెలిపించాలని సీఎం చంద్రబాబు ప్రజలను కోరారు. ముఖ్యమంత్రి ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. ఒకవేళ ఓటు వేయమని అడిగినా వారు డబ్బు ఇచ్చినా ప్రతిపక్షం దగ్గర తీసుకుని నాకే ఓటు వేయాలి అంటూ సంచలన కామెంట్ చేశారు. నా వల్ల లాభం పొందిన వారంతా తనకే ఓటు వేయాలంటూ సీఎం చంద్రబాబు అన్నారు. తాను తలుచుకుంటే ఓటుకు ఐదు వేలు ఇవ్వగలనని సీఎం అన్నారు. దీంతో అక్కడ జనం అందరూ షాక్ అయ్యారు. నాకు ఎన్నికల్లో గెలిచే నాయకుడు నంద్యాల నుంచి కావాలని సీఎం చంద్రబాబు ప్రజలను కోరారు. తాను వెయ్యి రూపాయలు పెన్షన్ ఇస్తున్నానని, లక్షా యాభై వేలు రైతులకు రుణమాఫీ చేశామని, ఇక్కడ రోడ్లు వేస్తున్నామంటూ ప్రజల సొమ్మును ఎలా ఇచ్చారో ఆయన వెల్లడించారు. అయితే డబ్బులు తీసుకున్నా తనకు ఓటు వేయాలని బెదిరించడం ఏంటంటూ సీఎం చంద్రబాబుపై నంద్యాల ప్రజలు మండిపడుతున్నారు. అసలు ఉప ఎన్నిక లేకపోతే నంద్యాలలో రెండు వేల పంతొమ్మిది వరకు సీఎం చంద్రబాబు అడుగుపెట్టరని, అలాంటి చంద్రబాబు మా ఊరు వచ్చి మాకు నీతులు చెప్తున్నారంటూ అక్కడ ప్రజలు ప్రశ్నిస్తున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.